Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ప్రతి దినం నీ వాక్యం ద్వారా ఎన్నైనా లోతైన విషయాలను ప్రభా మాకు బోధిస్తూ ఉన్నారు. అయ్యా, మేమేమై ఉన్నామో కేవలం నీ కృప వలనే ఉంటున్నాం తండ్రి. మరి ఈ దినం కూడా నైనా నీ వాక్యాన్ని ధ్యానించుకోబోతుండగా మీ ఆత్మ సహాయాన్ని కోరుకుంటున్నాం తండ్రి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై నుండి ముప్పై నాలుగు వచనములు. సోమరువాని చేను నేను దాటిరాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఇదిగో దాని అందంతటా ముళ్ల తుప్పలు బలిసి ఉండెను, దూలగొండ్లు దాన్ని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. నేను దాన్ని చూచి యోచన చేసుకుంటుని, దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటుని. ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెము కొనుకుపాటు పరుండుటకై, ఇంకా కొంచెం చేతులు ముడుచుకొనుట, వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం ముప్పై నుండి ముప్పై నాలుగు వచనాలు చదువుకున్నాం కదా. ఈ వచనాలు సోమరితనం యొక్క వినాశకరమైన పరిణామాలను స్పష్టంగా వివరిస్తున్నాయి. ఒక సోమరివాని పొలం మరియు ద్రాక్ష తోటను చూసిన జ్ఞాని పొందిన అనుభవం ద్వారా ఈ పాఠాన్ని బోధించబడింది. ముప్పై వచనాన్ని చదువుకుందాం ఒకసారి మరొకసారి. సోమరివాని చేను నేను దాటిరాగా, తెలివి లేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా అంటున్నాడు. ఈ వచనాలు సోమరితనం ఎలా ఒక వ్యక్తికి అతని ఆస్తికి హాని చేస్తుందో వివరిస్తూ ఉన్నాయి. మొదటిగా సోమరివాని చేను, తెలివిలేని వాని ద్రాక్ష తోట. జ్ఞాని ఒక సోమరివాని చేను మరియు తెలివిలేని వాని ద్రాక్ష తోట గుండా వెళుతూ ఉన్నప్పుడు వాటి దుస్థితిని గమనిస్తాడు. దాని అందంతటా ముళ్ల తొప్పలు బలిసి ఉన్నాయట. పొలాన్ని సరిగ్గా సాగు చేయలేకపోతే ముళ్ళు మరియు కలుపు మొక్కలు పెరిగిపోతాయి, పంటను నాశనం చేస్తాయి. ఇది పనిని నిర్లక్ష్యం చేయడం వల్ల కలిగే క్షీణతకు ప్రతీక. ఇంకా ఆ పొలం పరిస్థితి ఏ విధంగా ఉందంటే దూలగొండ్లు దాన్ని కప్పి ఉన్నాయట. దూలగొండ్లు అంటే ముళ్ల పొదలు లేదా అడవి మొక్కలు. అవి పొలాన్ని పూర్తిగా కప్పివేస్తాయి. ఇది పనిని పూర్తిగా విడిచిపెట్టడం వల్ల కలిగే పూర్తి విధ్వంసాన్ని సూచిస్తుంది. మరియు ఆ పొలం యొక్క రాతి గోడ పడి ఉండుట పొలాన్ని లేదా ద్రాక్ష తోట రక్షించడానికి నిర్మించిన గోడ కూలిపోయి ఉండ ఉంది. ఇది భద్రత లేకపోవడాన్ని, సరిహద్దులు లేకపోవడాన్ని మరియు వినాశనాన్ని సూచిస్తుంది. సోమరితనం కేవలం పనిని ప్రభావితం చేయదు, భద్రతను, వ్యవస్థను కూడా దెబ్బతీస్తుంది. ఆ పొలం మరియు ద్రాక్ష తోటకు కలిగిన దుస్థితి గురించిన వర్ణన సోమరితనం యొక్క ప్రత్యక్ష పర్యవసానాలను, అంటే నిర్లక్ష్యం, క్రమరాహిత్యం మరియు నష్టంను స్పష్టంగా చూపిస్తుంది. అయితే ఆ దుస్థితిని చూసిన జ్ఞాని అయిన వాడు అనుకుంటున్నాడట, నేను దాన్ని చూచి యోచన చేసుకుంటుని, దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటుని. ఆ దుస్థితిని చూసిన జ్ఞాని కేవలం చూసి వెళ్ళిపోలేదు, అతను దాని గురించి ఆలోచించాడు. అంటే యోచన చేసుకుంటుని అన్నాడు కదా, మరియు దాని నుండి ఒక పాఠాన్ని నేర్చుకున్నాడు, అంటే బుద్ధి తెచ్చుకున్నాడు. ఇక్కడ కనిపెట్టి అంటే శ్రద్ధగా గమనించి లోతైన అర్థాన్ని గ్రహించటం. జ్ఞాని సోమరితనం యొక్క ఫలితాలను అర్థం చేసుకున్నాడు. నేటి విశ్వాసులు కూడా నేర్చుకోవలసిన ఆత్మీయ పాఠాలు పై మూడు వచనాల ద్వారా నేర్చుకోవచ్చు. మనం వాక్యం చదవడంలో, ప్రార్థన చేయడంలో నిర్లక్ష్యం వహిస్తే మనకు మనమే దేవుడు మన చుట్టూ వేసిన కంచెను తొలగించిన వారం అవుతాం. అప్పుడు అపవాది సులువుగా మన జీవితాల్లో ప్రవేశించి మన జీవితాన్ని నాశనం వైపు తీసుకెళ్తాడు. దేవునికి దూరంగా వెళ్లిపోయిన వారి దుస్థితిని క్షుణ్ణంగా పరిశీలిస్తే మనం కూడా జాగ్రత్త పడగలం. యేసయ్యలో ఉంటేనే మనం ఫలించగలం. ఆయనకు వేరుగా ఉండి మనం ఫలించలేమని యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదో వచనం స్పష్టంగా చెబుతున్నది. ఇప్పుడు ముప్పై మూడో వచనాన్ని చదువుకుందాం. ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం కొనుకుపాటు పరుండుటకై ఇంకా కొంచెం చేతులు ముడుచుకొనుట. ఇది సోమరివాని యొక్క లక్షణాలు మరియు సాకులను వివరిస్తుంది. సోమరివాడు ఎప్పుడు పనిని వాయిదా వేయటానికి, ఎక్కువ విశ్రాంతి తీసుకోవడానికి, లేదా ఏమీ చేయకుండా ఉండటానికి, అంటే చేతులు ముడుచుకునటం అంటే సాకులు వెతుకుతూ ఉంటాడు. ఈ పునరావృత పదబంధం అంటే ఇంక కొంచెం అనేటువంటి మాట సోమరితనం యొక్క వ్యసన స్వభావాన్ని మరియు దాని ప్రమాదాన్ని నొక్కి చెబుతుంది. ముప్పై నాలుగవ వచనం, వీటి వలన నీకు దరిద్ర పరిగెత్తవచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్టు లేమి నీ మీదకు వచ్చును అంటున్నాడు. ఇది సోమరితనం యొక్క అంతిమ మరియు అనివార్యమైన పర్యవసానాన్ని వివరిస్తుంది. దరిద్రత పరిగెత్తవచ్చును అంటే పేదరికం వేగంగా ఆపకుండా వస్తుంది. ఆయుధస్తుడు వచ్చినట్టు లేమి నీ మీదకు వచ్చును అంటే, ఆయుధస్తుడు అంటే సాయుధ దొంగ లేక అకస్మాత్తుగా దాడి చేసే వ్యక్తి, లేక లేమి, కొరత, కరువు అటువంటి ఆయుధస్తుడు వలె ఊహించిన విధంగా బలవంతంగా మరి తప్పించుకోలేని విధంగా వస్తుందని సూచిస్తుంది. అది సోమరితనం వల్ల కలిగే ఆర్థిక వినాశనాన్ని నొక్కి చెబుతుంది.
ఈ విషయాన్ని కొత్త నిబంధన కూడా ఖండిస్తూ ఉంది, సోమరితనాన్ని ఖండిస్తుంది మరియు కష్టపడి పని చేయడాన్ని ప్రోత్సహిస్తుంది. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో పని చెయ్యని వాడు తినకూడదు అని అపోస్తలుడైన పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. అలాగే తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో ఎనిమిదో వచనంలో ఎవడైనను తన బంధువులను విశేషంగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయినడలా వాడు విశ్వాసను విసర్జించిన వాడి అవిశ్వాసుల కంటే చెడ్డవాడగును అని బాధ్యతారహితం మరి సోమరితనం కుటుంబ పోషణ ఎంత ప్రభావితం చేస్తాయో పౌలు అంటున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వచనాలు మనం చూస్తే తలాంతుల ఉపమానం అక్కడ యేసు ప్రభు చెప్పాడు. ఆ ఉపమానంలో తన తలాంతును పాతిపెట్టిన సోమరి దాసుని యేసు ఖండిస్తాడు. అంటే ఇక్కడ మనం గమనిస్తే సోమరి చేసినటువంటి పనిని మనం గమనిస్తే వాడు ఏం చేస్తాడు, తలాంతు ఇస్తే వెళ్ళి దాచిపెట్టాడు, అంతేకాని దాని వ్యాపారంలో పెట్టడం కానీ ఇంకోటి కానీ చేయలేదు. సహజంగా ఇక్కడ కష్టపడడానికి ఇష్టం లేదు అతనికి. అందుకే ఆ సోమరి దాసును యేసుప్రభు ఖండించాడు. అతను పని చేసి ఉంటే లాభం పొంది ఉండేవాడు. ఇది మనకిచ్చిన సామర్థ్యాన్ని ఉపయోగించుకోకపోవడం యొక్క పర్యవసనాలను సూచిస్తూ ఉంది. ముగింపుగా సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై నుంచి ముప్పై నాలుగు వచనాలు సోమరితనం అనేది ఒక నిర్లక్ష్యం, క్రమరాహిత్యం మరియు చివరికి ఆర్థిక వినాశనానికి దారితీస్తుందని శక్తివంతంగా హెచ్చరిస్తుంది. ఇది ఇంక కొంచెం అనే సోమరువాని సాకులను ఎత్తిచూపి దరిద్రత మరియు లేమి అకస్మాత్తుగా మరి తప్పించుకోలేని విధంగా వస్తాయని బోధిస్తుంది. ఈ వచనాలు కష్టపడి పనిచేయడం, బాధ్యతాయుతంగా ఉండటం మరియు మన వనరులు వివేకవంతంగా ఉపయోగించుకోవడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంటున్నాయి. కాబట్టి ఈ యొక్క అధ్యాయంలోని ఈ చివరి వచనాలు మరి ముప్పై నుంచి ముప్పై నాలుగు వచనాలు చదువుకున్నాం కదా, ధ్యానించుకున్నాం, మరి లోతైన విషయాలు తెలుసుకున్నాం. ముఖ్యంగా అందులో సోమరితనం అనేటువంటిది అది భయంకరమైనటువంటి పాపంతో కూడినటువంటిది. ఎందుకని నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సోమరితనంగా ఉంటే ఏమవుతుంది? ఏ పని చేయకుండా ఉంటాం, ఏ పని చేయకుండా ప్రార్థన చెయ్యం, వాక్యం చదవం, బద్ధకంగా ఉంటాం. అదేమవుతుంది? పాపాన్ని ప్రోత్సహిస్తుంది, పాపంలో పడిపోయేలా చేసేస్తుంది. కష్టపడి పని చేయకుండా మరి ఏదైనా సరే ఆశించడం కూడా తప్పే అవుతుంది. కాబట్టి ఈ వాక్యమైనటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, సోమరితనాన్ని వదిలిపెడదాం. పొద్దున్నే లేవగానే ప్రార్థన చేయడం, వాక్యం చదవడం, అలాగే మనకు కంపెనీలో పనిచేస్తున్నా లేకపోతే వ్యాపారంలో చేస్తున్నా కష్టపడి పనిచేసేటటువంటి తత్వాన్ని మనం కలిగి ఉందాం. ఆ రీతిగా ఉంటే దీవెనలు ఎన్నో మెండుగా మన మీదకి వస్తాయి. కాబట్టి కష్టపడి పనిచేసేవాడిని దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది కదా, నీ కష్టార్జితమును దేవుడు దీవిస్తాడంట. అంటే కష్టపడకుండా దేవుడు ఎలా దీవిస్తాడు? కాబట్టి మనం కష్టపడదాం, అన్ని విషయాలు దేవుని విషయంలో, మన యొక్క అవసరాల విషయంలో కూడా కష్టపడదాం. దేవుడు అటువంటి వారిని దీవిస్తాడు. దేవుడు కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, మా సృష్టికర్త అయిన దేవా, సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై నుంచి ముప్పై నాలుగు వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన పాఠాలకే మీకు వందనాలు ప్రభువా. సోమరువాని చేను, తెలివిలేని వారి ద్రాక్ష తోట యొక్క దుస్థితిని చూపించి దాండి బుద్ధి తెచ్చుకోవాలని మీరు మాకు బోధించారు. ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెం కునుకుపాటు, పరుండుటక ఇంకొంచెం చేతులు ముడుచుకుంటావంటి సోమరితనం వల్ల దరిద్రత పరిగెత్తి వస్తుందని, ఆయుధస్తుడు వచ్చినట్టు లేమి మా మీదకి వస్తుందని మీరు హెచ్చరించారు. ఈ సత్యాలు మా హృదయాలను కదిలిస్తున్నాయి ప్రభా. తండ్రి, మీ వాక్యములను, ఈ ప్రాముఖ్యమైన సూత్రాలను మా జీవితంలో పాటించడానికి మాకు సహాయం చేయండి ప్రభా. సోమరితనం అనే శోధన నుండి మమ్మల్ని విడిపించండి. పనిని వాయిదా వేయాలన్న కోరికను, ఎక్కువ విశ్రాంతి తీసుకోవాలన్న ప్రలోభాన్ని మా నుండి తొలగించండి. ఇక కొంచెం అనే సాకులను మేము విడిచిపెట్టి సమయాన్ని వివేకవంతంగా ఉపయోగించుకునేలా మమ్మల్ని బలపరచండి. మాకు అప్పగించిన ప్రతి పనిలో శ్రద్ధగా కష్టపడి పని చేయడానికి మాకు ఆత్మను ప్రసాదించండి. మా చేతులు సోమరిగా ఉండకుండా మా చేను అనగా మా ద్రాక్ష తోట, మా బాధ్యతలు, మా వనరులు ముళ్ళ తుప్పలతో నిండిపోకుండా, గోడ పడిపోకుండా చూసుకోవడానికి మాకు సహాయం చేయండి. మా ప్రయత్నాలలో మీ ఆశీర్వాదం ఉన్నట్లు దీవించండి ప్రభా. సోమరితనం వల్ల కలిగే దరిద్రత మరియు లేమి నుండి మమ్మల్ని రక్షించండి. మేము కష్టపడి పనిచేయడం ద్వారా మా కుటుంబాన్ని పోషించటానికి, ఇతరులకు సహాయం చేయడానికి మరియు మీ రాజ్యానికి దోహదపడడానికి అవసరమైన వనరులను కలిగి ఉండేలా మమ్మల్ని దీవించండి ప్రభా. మా చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసి మీ వాక్యం నుండి జ్ఞానాన్ని నేర్చుకోవడానికి మాకు వివేకాన్ని ప్రసాదించండి. సోమరితనం యొక్క పర్యవసానాలను మేము స్పష్టంగా చూసి మా మార్గాలను సరిదిద్దుకోవడానికి బుద్ధిని దయచండి ప్రభా. మా శ్రమలన్నింటిలో మీరు మాతో ఉండండి మరియు మా పని ద్వారా మీరు మహింపరచబడండి. మా జీవితాలు మీ చిత్తానికి అనుగుణంగా ఉండి మీ ఆశీర్వాదాలకు సాక్షులుగా ఉండినట్లు దీవించండి. ఈ విన్నపములన్నీ కూడా తండ్రి మా ప్రభును రక్షణ యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.